నమస్తే, నేను మీ సతీష్. జగన్ అంటే కేవలం పేరు కాదు, it's a brand అంటూ ఆ పార్టీ ఎమ్మెల్యే Tatiparthi Chandrasekhar ఆయన మాట్లాడుతూ నిన్న ఏదైతే జగన్మోహన్ రెడ్డి అందించినటువంటి పాలనని ఈ రోజున ప్రజలు మెచ్చుకుంటా ఉంటే దాన్ని ఎలాగైనా కూడా మైమర్పించాలి అని చెప్పి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అది ఆయన గొప్పతనం. చంద్రబాబు నాయుడు 40 ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పుకునేటువంటి వ్యక్తిని కూడా ఈ రోజున ప్రభుత్వ పాఠశాలల్లో నేల మీద కూర్చునేటువంటి పరిస్థితులకు తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయంగా కూడా దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి పాలన అంటే it's a brand అని Tatiparthi Chandrasekhar చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, లేదంటే కనుక చంద్రబాబు నాయుడు గారి పైన ఆయన చేసినటువంటి విమర్శలు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి పాలన ఈ రోజున ఎలాగైనా దాన్ని మైమర్పించేలా చేయాలి అని చంద్రబాబు నాయుడు గారు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. దళితుల్లో ఎవరైనా పుడతారా అన్న చంద్రబాబే దళితుల్ని కారెక్కించుకునేటువంటి పరిస్థితులకి తీసుకొచ్చి కూర్చోబెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అది జగన్మోహన్ రెడ్డి మార్క్ రాజకీయం. ప్రభుత్వ పాఠశాలల్లో నిర్వీర్యం చేయాలని చూసిన చంద్రబాబే ఈ రోజున ఆ పాఠశాలల్లో నేల మీద కూర్చుని భోజనం చేసే పరిస్థితులకు తెచ్చినటువంటి మహనీయుడు, అంత మహోన్నతమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఆయన మాట్లాడడం. జగన్మోహన్ రెడ్డి అంటే అది పేరు కాదు, it's a brand అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు, చంద్రబాబు నాయుడు గారి పైన ఆయన మాట్లాడినటువంటి మాటలు ఎలా చూడాలి?
అంటే చంద్రశేఖర్ వ్యాఖ్యలు చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. ఏది గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరించినట్టుగా జగనే ఒక బ్రాండ్. దేనికి బ్రాండ్? కిడ్నాపులుగా కాదంబరి జత్వాని చెప్పాలి, లేకపోతే జైల్లో ఉన్నటువంటి మరి సస్పెండ్ అయినటువంటి ఐపీఎస్లు చెప్పాలి, పిఎస్ఆర్ ఆంజనేయులు చెప్పాలి, కాంతిరాణా టాటా చెప్పాలి, విశాల్ గున్ని చెప్పాలి జగన్ బ్రాండ్ ఏంటో. లేకపోతే ఇప్పుడు లిక్కర్లో అరెస్ట్ అయినటువంటి 12 మంది చెప్పాలి. జగనే ఒక బ్రాండ్ అంటే దేనికి బ్రాండు? అంటే అక్రమ వసూళ్లకి బ్రాండా, లేకపోతే బ్లాక్ మెయిలింగ్కి బ్రాండా, పారిశ్రామికవేత్తలకు తరిమేయడానికి బ్రాండ్? జగన్ బ్రాండ్ ఏంటో లులు ఆ గ్రూప్ చైర్మన్ చెప్తాడు, జగన్ బ్రాండ్ ఏంటో అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళు చెప్పాలి, లేకపోతే ఆ జాకీ వాళ్ళు చెప్పాలి, కియా CEO కూడా చెప్తాడు జగన్ బ్రాండ్ ఏంటో. ఆ సోలార్ పవర్ ప్లాంట్ల యజమానులు అడుగుదామా జగన్ బ్రాండ్ ఏంటో? అంటే ఇతను ఏంటి ఈ Tatiparthi Chandrasekhar తిమ్మిని బిమ్మిని చేసేటట్టుగా మాట్లాడుతాం, దళితులు ఏదేదో మాట్లాడాడు. ఇవాళ చంద్రబాబుకి వీళ్ళ సర్టిఫికేట్ అవసరమా? ఆయన రాజకీయం ఏంటి? ఒక అసూయతో మాట్లాడినట్ట, లేకపోతే వీళ్ళ యొక్క కళ్ళలు ఇలా కళ్ళలైపోయాయి, భవిష్యత్తు అంధకారం అయ్యింది అన్న ఆవేదన కనపడుతుంది అతనిలో. జగన్ని నమ్ముకుని శాసనసభకి వెళ్ళలేను, నన్ను గెలిపించినటువంటి ఎర్రగొండపాలెం ప్రజలకి న్యాయం చేయలేను, అసలు అతను ఎమ్మెల్యేగా అక్కడ ఓటేసిన ఓటర్లు భావిస్తున్నారా? రెంటికి చెడ్డ రేవడయ్యాడు. ఎవరు? ఇప్పుడు చంద్రశేఖర్ ఆవేదన కాదు అది, ఇవాళ 10 మంది ఎమ్మెల్యేల ఆవేదన. 10 మంది ఎమ్మెల్యేల ఆవేదనే కాదు, మొత్తం 175 మంది ఆవేదన. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో క్యాడర్లో ఇదే పార్టీ ఉంటుందా ఊడుద్దా?
జెండా ఉంచుతారా పీకేస్తారా? ఆ డైలమాలో మాట్లాడిన మాటలు సంధి ప్రేలాపనలో ఏదో అంటారు, ఏంటది నాకు కూడా కరెక్ట్గా తెలియదు. ఏది ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఏంటి ఐసీయూలో ఉందా, ప్రాణం ఉంటుందా పోతుందా? అప్పుడు వచ్చే ఆ మాటలను ఏమంటారు? ఇదే ఏది సంధి ప్రలాపనలుగా చూడాలన్నమాట. ఇప్పుడు ఆయన దళితులకు చేసినటువంటి అభివృద్ధి కానీ, లేకపోతే ఆయన దళితులకు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కానీ వాళ్ళ దళిత సమాజం వాళ్ళు చెప్తారు. వెళ్ళి చూస్తే ఎస్సీ కాలనీల్లో, ఎస్టీ కాలనీల్లో సిమెంట్ రోడ్లు ఎవరేశారని అడుగుతా చెప్తారు కదా. జన్మభూమి అనే ఒక పథకాన్ని తీసుకొచ్చి అప్పట్లో ఎప్పుడు ఉమ్మడి రాష్ట్ర సీఎంగా ఉన్నప్పుడే మొత్తం ఎస్సీ కాలనీలు, ఎస్టీ కాలనీల్లో సిమెంట్ రోడ్లమయం. ఇప్పుడు దళితుల గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాం లేకపోతే చంద్రశేఖర్ మాట్లాడతాం అంటే దెయ్యాలు వేదాలు వల్లించటం. డాక్టర్ సుధాకర్ కుటుంబాన్ని అడుగుతావా వెళ్ళి జగన్ బ్రాండ్ ఏంటో చెప్తారు. లేకపోతే అబ్దుల్ సలాం కుటుంబాన్ని అడుగుతావా, తోట చంద్రయ్య యాదవ్ వాళ్ళని అడుగుదామా, పొద్దుటూరు నందం సుబ్బయ్య ఫ్యామిలీని కదిలిద్దామా? ఇవాళ బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింల ఉసురు పోసుకున్నారు, దాని ఫలితం కదా. పాపం చంద్రశేఖర్ తప్పేమీ లేదు. ఏది ఇవాళ జగన్ని నమ్ముకుని అతను ఏదో చేద్దాం అనుకున్నాడు. ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది ఆ కోరిక, ఏది ఎమ్మెల్యేగా గెలవాలి, శాసనసభలో మాట్లాడాలి, నా నియోజకవర్గంలో నా పరపతి పెంచుకోవాలి. ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఇవాళ ఏంటి ఎమ్మెల్యేలేనా చెప్పు. నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి చంద్రశేఖర్ ఇంటి దగ్గర బోర్డు నేమ్ ప్లేట్ ఏమైనా ఉందా ఎమ్మెల్యే అని తీసేశారా? శాసనసభకు వెళ్ళని ఎమ్మెల్యే అని నేమ్ ప్లేట్లు తయారు చేసుకుని పెట్టుకోవాలా వీళ్ళు? ఇప్పుడు గమ్మత్తుగా ఉంది వీళ్ళ యొక్క పరిస్థితి. సభకి వెళ్ళలేరు, నియోజకవర్గంలో తిరగలేరు, రెంటికి చెడ్డ రేవడైపోయినటువంటి చంద్రశేఖర్ ఈ విధంగా కాక ఏ విధంగా మాట్లాడతాడు? జగన్ బ్రాండ్ అంటే జగన్ బ్రాండ్ గురించి న్యూయార్క్ ఈస్టర్న్ కోర్టుకి వెళ్ళి మాట్లాడతావా? జగన్ బ్రాండ్ గురించి దుబాయ్ వెళ్ళి మాట్లాడదామా? వచ్చి చెప్తున్నారు వాళ్ళంతా. నిన్న ఒకడు వచ్చాడు, ఎవరైనా శ్రవణ్ కుమారా, శ్రవణ్ రావు అలియాస్ శ్రవణ్ కుమార్ రావు, ఏమని చెప్పాడు? మా పారామౌంట్ హోటల్ అండ్ రెసిడెన్సీ నా ఫ్లాట్లో 5801 ఉన్నమాట నిజమే అని చెప్పాడా? విదేశాలకు పారిపోయిన వాళ్ళు అదృష్టవంతుల పట్టుకొస్తున్నట్టున్నారు. అంటే చంద్రశేఖర్ లేకపోతే ఈ 10 మంది ఇక్కడ ఉండలేరు, విదేశాలకి పారిపోలేరు, త్రిశంకు స్వర్గంలో ఏలాడుతున్నారా? ఏదో అంటారు విశ్వామిత్ర ఏదో అనుకుంటారు త్రిశంకు స్వర్గం. స్వర్గం కాదు ఇది, ఇదేంటి త్రిశంకు నరకం అనాలా దీన్ని? జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఏదో ఒకటి తేల్చేసుకోవాలి. ఆయన ఏంటి పార్టీని నడుపుదామా మూసేద్దామా? కనీసం షర్మిలన్న కాంగ్రెస్ పార్టీ మరి అదన్నా ప్రధాన ప్రతిపక్షంగా మారుద్ది, ప్రజల వాయిస్ గొంతు వినిపిస్తారు. 11 మంది ఇవాళ రాజీనామాలు అనుకో, వాళ్ళు గెలుస్తారు. ఎవరు? కాంగ్రెస్ గెలవచ్చు, సిపిఐ, సిపిఎం రావచ్చు. చక్కగా శాసనసభలో ఒక అర్థవంతమైన చర్చ జరుగుద్ది. ఇప్పుడు ఇవాళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికార కూటమి. ప్రతిపక్షం ఏది చెప్పు? ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షానికి మంచి స్పేస్ ఉంది. ఏంటి ఇవాళ ప్రతిపక్షం కావాలను అని బోర్డు పెడదామా? ఏపీ ముందు దురదృష్టం అన్నాడు. ప్రజలు గెలిపించారు, వాళ్ళ తప్పు లేదు. వాళ్ళు 40% ఓట్లేశారు. 11 మందిని గెలిపిస్తే ఈ సన్నాసులు వాళ్ళకు కూడా వెన్నుపోటు పొడిచారు. ఇప్పుడు ఇతను ఒక వెన్నుపోటుదారు. ఎవరు? చంద్రశేఖర్. ఎవరికి వెన్నుపోటు పొడిచాడు? ఎర్రగొండపాలెంలో నిన్ను నమ్మి ఓట్లేశారే వాళ్ళందరికీ వెన్నుపోటు పొడిచిన నువ్వా మాట్లాడేది బ్రాండ్ గురించి? అంటే చంద్రబాబు అంటే ఒక బ్రాండ్. ఇవాళ పెట్టుబడులు వస్తున్నాయి, పరిశ్రమలు నెలకొల్పుతున్నారు. మొత్తం లులు వచ్చి నువ్వు ఒక లులు తరిమేస్తే 3 లులులు పెడుతున్నాడు. నిన్న ఆయన యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ మంత్రి వచ్చి కలిశాడు. మొత్తం మైక్రోసాఫ్ట్ వస్తోంది, లేకపోతే బిల్ గేట్స్ వచ్చి కలిశాడు, గూగుల్ వచ్చింది, కాగ్నిజెంట్ వచ్చింది, టీసీఎస్ వచ్చింది. విశాఖపట్నంలో ఆ 2 కంపెనీలే 20,000 మందికి ఉపాధి అంట. ఏది? టీసీఎస్, కాగ్నిజెంట్. ఏ బ్రాండ్ చెప్పు, నువ్వు చెప్పు. జగన్ బ్రాండా? జగన్ బ్రాండ్ ఏంటో లులు చెప్పాలి, అమర్ రాజా చెప్పాలన్నా. ఇవాళ క్వాంటమ్ వ్యాలీ విన్నావా ఆ పేరు ఎప్పుడన్నా? అంటే అభివృద్ధి, అరాచకం, దీనిపైన కదా చర్చ. ఇవాళ ఉద్యోగాల కల్పన, బ్రహ్మాండంగా డేటా సైంటిస్టులు రాబోతున్నారు, డేటా ఎనలిస్టులు రాబోతున్నారు, క్వాంటమ్ సైంటిస్టులు రాబోతున్నారు. అనేక కొత్త కొత్త కోర్సులు, కొత్త కొత్త ఉద్యోగాల కల్పన. ఈ విధంగా మరి 9.5 లక్షల పెట్టుబడులు, 6 లక్షల పెట్టుబడులు గ్రౌండ్ అయ్యాయంట. అంటే 6 లక్షల ఉద్యోగాలు ఇవాళ ప్రజలకి, యూత్కి సిద్ధంగా ఉంటే నువ్వేం ఉద్యోగాలు కల్పించావు? నీ బ్రాండ్ ఏంటో చెప్పనా? జగన్ బ్రాండ్ ఏంటి? డన్ ఇన్ఛార్జ్లా? జగన్ బ్రాండ్ ఏంటి? క్యాష్ హ్యాండ్లర్సా, క్యాష్ కొరియర్సా, క్యాష్ ఆర్గనైజర్సా, ఏంటి? లేకపోతే వాలంటీర్లా? జగన్ బ్రాండ్ వాళ్ళని అడగాలి.